ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యువ వికాస్ సభలో సింగరేణి మారుపేర్ల విజిలెన్సీ బాధితుల సమస్యల పరిష్కారంపై ప్రకటన చేయాలని సింగరేణి మారుపేర్ల విజిలెన్సీ బాధితులు వేడుకున్నారు. గోదావరి గని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మారుపేర్ల బాధితులు మాట్లాడుతూ, తమ తండ్రుల కాలంలో బొగ్గు బావులలో పనిచేయటానికి ఎవరూ రాని పరిస్థితుల్లో సింగరేణి యాజమాన్యం తమ తండ్రుల మారుపేర్లతో ఉద్యోగంలోకి తీసుకుని పని చేయించడం జరిగిందని, అప్పుడు అధికారులు చేసిన తప్పిదాలకు తాము శిక్షను అనుభవిస్తూ తమ తండ్రులు ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నామని, నిరుద్యోగంతో బట్టల షాపుల్లో బొల్ల షాపుల్లో పనిచేసుకుంటున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తమ సమస్య అర్థమయ్యేలా కార్మిక సంఘాలు, రామగుండం ఎమ్మెల్యే ఈ నెల నాలుగున పెద్దపల్లిలో జరిగే యువ వికాస్ సభలో వివరించి వన్ టైం సెటిల్మెంట్ కింద తమకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఒప్పించాలని వేడుకున్నారు.
ఇవాళ సింగరేణిలో కార్మికుని డిపెండెంట్గా మేము చేసిన తప్పేమిటి అని యాజమాన్యాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. గత ముప్పై ఐదు సంవత్సరాల కింద చూసుకున్నట్టు ఏది ఉంటే పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బై సంవత్సరంలో ఎవరు కూడా సింగరేణి ఉద్యోగం చేయడానికి రానున్నటువంటి రోజు అది. ఆ రోజుల్లో సింగరేణికి ఉత్పత్తి కావాలని ఎవరైతే ఏంది అని చెప్పేసి ఆ రోజు ఎవరైతే ఎక్కడ ఊర్లలోకి వెళ్ళి ఎవరైతే దొరికితే వాళ్ళకు ఫేక్ కావాలని వాళ్ళే దొంగ ఎంప్లాయ్మెంట్ కార్డు ఇచ్చి వాళ్ళను ఉద్యోగాలు చేయించుకున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలు వాళ్ళు కారడి చీకట్లో ఉద్యోగాలు చేసి ఇవాళ ఏదైతే ఇంతకుముందు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కారుణ్య నియమ కింద వాళ్ళ కొడుకులకు ఇన్ని రోజులు కష్టపడ్డారు కదా, వాళ్ళ కొడుకులకు ఉద్యోగాలు ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి ఆయన ఏదైతే చెప్పినటువంటి కేసీఆర్ చెప్పినటువంటిది నడుస్తుందో దాని కింద ముప్పై సంవత్సరాలు ఏదైతే దొంగ సర్టి దొంగ పేర్ల మీద ఉద్యోగాలు మా తండ్రులు చేసిల్లో వాటి మీద మేము సొంత పేర్ల మీద చదువుకున్నాం. సొంత పేర్ల మీద మేము డిగ్రీలు బీటెక్లు చదువుకున్నా కూడా ఇవాళ మేము ఆధార్ కార్డు మార్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే సొంత పేర్ల మీద మేము ఇచ్చేది ఉంటే మీరు కొడుకు కాదనేసి అని చెప్పేసి అక్కడ ఉన్న వెల్ఫేర్ ఆఫీసర్లు కానీ ఆడ జీఎం ఆఫీసులు ఉన్న అధికారులు కానీ మీరు ఈ పేర్ల మీదకి మీకు ఫేక్ కావాలంటే మీ తండ్రులు ఎట్లయితే ఫేక్గా చేసిలో మీరు కూడా ఓపెన్ టెన్త్ రాసి పట్టుకొస్తేనే మేము చేయగలుగుతాం, లేకపోతే మేము ఏం చేయలేమని చెప్పేసి వాళ్ళు మాత్రమే మాకు సలహాలు ఇచ్చినటువంటి రోజు అది. అట్లాంటిది మేము ఫే ఫేక్గానే మేము కూడా వాళ్ళు అధికారులు ఏదైతే చెప్పిల్లో అదే విధంగానే మేము చేసాం. మేము ఓపెన్ టెన్త్లు రాసి ఆధార్ కార్డులు మార్చుకొని ఇవాళ మేము అప్లికేషన్లు పెట్టడం జరిగింది. ఇవాళ సింగరేణి యాజమాన్యం ఏం చేస్తుందంటే మీరు దొంగ, మీ నాన్న దొంగ, కంపెనీ మీరు మోసం చేస్తున్నారని చెప్పేసి మా అప్లికేషన్ని విజిలెన్స్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేసి గత ఇప్పుడు ఇవాళ మేము దగ్గర దగ్గర ఎనిమిది ఏడు సంవత్సరాల నుంచి ఇంతకుముందు ప్రభుత్వం అదే చేస్తుంది. మేము ప్రతిరోజు ఏడుస్తున్నాం. ఇవాళ మేము ఉన్నటువంటి మేము సొంత పేర్ల మీద డిగ్రీలు బీటెక్లు చదువుకున్నా కూడా ఇవాళ మేము బట్టల షాపుల బట్టల షాపులల్లో బొల్ల షాపులల్లో పనిచేస్తున్నట్టు లక్ష్మీనగర్లో ఇలా ఎంతోమంది మేము పనిచేస్తున్నాం. మాకు ఇవాళ మా గతి ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటిదే.
ఇప్పుడైనా కనీసం ఇప్పుడు జరగబోతున్న నాలుగో తారీఖున సీఎం మన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు యువ వికాస్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం సభ పెద్ద ఎత్తున చేస్తున్నారు. సో దానికి యువ వికాస్ అంటేనే యువకులకు ఖచ్చితంగా వారి ఏమన్నా బాధలు ఉన్నట్టు ఏదంటే తెలియజేసుకొని వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ఇచ్చే సభ. సో దయచేసి దొంగ సర్టిఫికేట్ అని చెప్పేసి మాకు ఎంప్లాయ్మెంట్ కార్డు మా నాన్నలకు సృష్టించలో ఇవాళ అదే ఉద్యోగాలు మేము అడుగుతున్నాం. దీన్ని మీరు వన్ టైం సెటిల్మెంట్ కింద ఇవ్వచ్చు. అది ఆల్రెడీ ఇంతకుముందు ప్రభుత్వంలో అనుకున్నదే. మీరు కూడా దాన్ని కొంచెం పరిశీలించి ఎవరైతే నిజంగా వాళ్ళ తండ్రి ఆయన కొడుకే అనేది ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి. ఒకవేళ దొంగలు ఎవరైనా ఉండేది ఉంటే వాళ్ళకి ఇవ్వకండి. ఖచ్చితంగా మీరు దీన్ని న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు రాబోతున్న నాలుగు తారీఖు సీఎం సీఎం సభకు దాంట్లో మన రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ, ఐఎన్టీయూసీ జనప్రసాద్ గారు కానీ, ఇంకా ఇక్కడ ఉన్న యూనియన్ లీడర్లు కానీ, ఇప్పుడు ఇక్కడ మన లోకల్లోనే I T minister Sridhar Babu sir కానీ, ఎంపీ వివేకన్న గారైనా కూడా వీళ్ళంతా కూడా లోకల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా తొందరగా పరిష్కరిస్తున్నారు. సో ఇది ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి మేము భారీ చాలా బాధపడుతున్నాం. దీర్ఘకాలంగా సమస్య ఇది. ముందు దీన్ని ఖచ్చితంగా సమస్య రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి మా సమస్యను అటువంటి అంత ఎత్తున అంత యువ వికాస్ అనే సభలో మార్పేర్ల గురించి మాది మాట్లాడించేది ఉంటే ఇవాళ మేము ఎంతో సంతోషంగా ఉంటాం.
ఈ విలేకరుల సమావేశంలో సింగరేణి మారుపేర్ల విజిలెన్సీ బాధితులు శ్రవణ్, శ్రీనివాస్, ఏర్ల రాజయ్య, హరీష్, రంజిత్, పొన్నం వెంకటేష్, బొమ్మక కార్తీక్, శ్రవణ్, రమేష్, పుట్ట సత్యం, కొమ్మురమ్మ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో స్వల్ప విరామం తీసుకుందాం, చూస్తూనే ఉండండి.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు Doctor Uma Dhiti, M B B S, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.